మీకు తెలుసా, ప్రపంచంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రాల్లో ఒకటి ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయం. కానీ ఈ ఆలయానికి ప్రత్యేకం ఏమిటంటే ఇక్కడ ప్రధాన దేవుడు జగన్నాథుడు పూర్తిగా చెక్కతోనే తయారైన విగ్రహం. సాధారణంగా మనం రాతి విగ్రహాలే చూసాం, కానీ ఇక్కడ మాత్రం వేల సంవత్సరాలుగా చెక్కతోనే విగ్రహాన్ని ఆరాధిస్తారు. చెక్కతో తయారైన విగ్రహం ఎన్ని రోజులు నిలబడుతుందని మీరు అనుకుంటున్నారా? కొన్ని సంవత్సరాల గడిచేలోపే వర్షం, ఎండాకాలం ప్రభావం వల్ల చెక్క కుళ్ళిపోతుంది. కానీ పూరి జగన్నాథ ఆలయ విగ్రహం మాత్రం వేల ఏళ్ల చరిత్ర ఉన్నా కూడా భక్తులు దీన్ని దర్శిస్తారు. ఈ విగ్రహాలు ఇంతకాలం ఎలా నిలబడతాయి అన్నది నేటి వరకు ఒక పెద్ద రహస్యం. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ నబకలేబర అనే ఉత్సవం జరుగుతుంది. ఇది సాధారణమైన ఉత్సవం కాదు. నిజానికి దేవుడు తన శరీరాన్ని మార్చుకుంటాడని భావిస్తారు. పాత విగ్రహాలను రహస్యంగా తొలగించి కొత్త చెక్కతో కొత్త విగ్రహాలను తయారు చేస్తారు. ఇది కూడా రాత్రివేళ ఎవ్వరికీ కనిపించకుండా. ఆ రోజు ఆలయంలో కొన్ని నియమాలు ఉంటాయి. భక్తులు లోనికి రానివ్వరు. అప్పుడే కొత్త చెక్కను విగ్రహంగా ప్రతిష్ఠిస్తారు. కొత్త విగ్రహానికి ఉపయోగించే చెక్క సాధారణమైంది కాదు. ఇది దారు బ్రహ్మ అని పిలువబడే ప్రత్యేక వృక్షం. ఆ వృక్షాన్ని కనుగొనడం కూడా ప్రత్యేకమైన శోధన చేస్తారు. అది కనబడగానే పెద్ద ఎత్తున పూజలు చేసి అత్యంత పవిత్రమైన చెక్కను ఆలయానికి తీసుకువస్తారు. ఆ తరువాత నూరేళ్లుగా వస్తున్న ఆచారం ప్రకారం ప్రత్యేకమైన శిల్పులు మాత్రమే ఆ విగ్రహాన్ని తయారు చేస్తారు. ఇది కేవలం శిల్పకళ కాదు, ఇది ఒక ఆధ్యాత్మికమైన ప్రక్రియ. భక్తుల నమ్మకం ప్రకారం జగన్నాథుడు తన రూపాన్ని ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మార్చుకుంటాడని చెబుతాను. అందుకే నబకలేబర ఉత్సవాన్ని చూసిన వారు జీవితం ధన్యంగా భావిస్తారు. ఇది ఒక ఆధ్యాత్మికమైన అనుభూతి, ఒక దైవ మహిమగా భావిస్తారు. కానీ శాస్త్రవేత్తల దృష్టిలో మాత్రం ఇది ఇంకా మిస్టరీగానే ఉంది. ఎందుకంటే చెక్క విగ్రహాలు ఇంతకాలం నిలిచిపోవడం శాస్త్రానికి అసాధ్యం. ఈ విగ్రహాల వెనుక ఉన్న రహస్యం ఏంటి? దేవుని అద్భుతమైన శక్తేనా, లేక మన పూర్వీకుల శిల్పకళ నిర్మాణ నైపుణ్యమా? ఈ ప్రశ్నలకు సరైన సమాధానం ఎవ్వరూ ఇవ్వలేకపోయారు. పూరి జగన్నాథ ఆలయం చెక్క విగ్రహాలు భక్తుల కోసం ఇది దైవ మహిమ. శాస్త్రానికి మాత్రం ఇంకా పరిష్కరించని మిస్టరీ. మీరేం నమ్ముతారు? ఇది దేవుని శక్తేనా లేక మానవుల అద్భుతమా? కామెంట్ చేసి ఈ వీడియో షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.